నమస్తే అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వస్తే చివరి దశ కీలకమైనటువంటి దశ. ఇప్పటివరకు ఏదైతే చదివినో దాన్ని రివిజన్ అనే సీక్రెట్ని ఉపయోగించకపోతే ఖచ్చితంగా చతికిలపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరైతే పూర్తి స్థాయిలో చదివినటువంటి వాళ్ళు ఉన్నారో మీరు ఇప్పటివరకు ఏదైతే పుస్తకాన్ని చదివిరో దానినే మళ్ళీ రివిజన్ చేయండి. ఇంకా అంతేకాకుండా కొత్త వాళ్ళు పోర్షన్ అయిపోలేదు అనుకున్నటువంటి వాళ్ళు, ఇంకా మాకు ఏం చదవలేదు అనుకున్నటువంటి వాళ్ళు మీరు ప్రీవియస్ విషయాలని, ప్రీవియస్ ప్రశ్నపత్రాలు అంటే not only constable purpose, me sub inspector కావచ్చు, గ్రూప్ ఫోర్త్ కావచ్చు, ఇంకా ఏదైనా ఉన్నటువంటి ప్రీవియస్ ప్రశ్నపత్రాల సరళిని చూసే ప్రయత్నం చేయండి. అస్సలు చూడనటువంటి వాళ్ళు, చూసినటువంటి వాళ్ళు ఇప్పటివరకు మీరు ఏదైతే చదివారో దాన్ని రివిజన్ చేసే ప్రయత్నం చేయండి. ఇక కొంతమేరకు మేము ఆల్రెడీ చూసినాం, సబ్జెక్ట్ పైన పట్టు ఉంది, ఆల్రెడీ ప్రీవియస్ చూసినాం, కానీ పూర్తి స్థాయిలో పోర్షన్ కంప్లీట్ కాలేదన్నప్పుడు మాత్రం మీరు పుస్తకాన్ని స్పీడ్గా రిపీట్ చేసే ప్రయత్నం చేయండి. అంటే ఒక ఓరియంటేషన్లో మీరు మీరుగా తీసుకునే ప్రయత్నం చేయండి. ఈవెన్ చదివినటువంటి వాళ్ళు, రివిజన్ చేసేటటువంటి వాళ్ళు కూడా మీరు మీరుగా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఆల్మోస్ట్ ఆల్ ఇంపార్టెన్సీ వైపే ఉంటుంది ప్రశ్నపత్రం అనేది. ఒకవేళ లేకున్నా కూడా నాన్ ఇంపార్టెంట్ వచ్చినప్పుడు, అన్ఇంపార్టెంట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని ఎగ్జామినేషన్ వాతావరణంలో ఎవరు కూడా చేయలేరు, మీరే కాదు ఎవరు చేయలేరు. కాబట్టి ఇంపార్టెంట్ అంశాల వైపు స్పీడ్గా రివిజన్ చేసే చివరి కీలకమైన ప్రధాన సూత్రం ఇది. దీన్ని మీరు ఉపయోగించండి, డెఫినెట్లీ సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. జై హింద్.